రేపు శుక్రవారం అలానే కాకుండా ఈ సంవత్సరంలో మొదటిది కాబట్టి ఏంటంటేనండి పసుపు నీళ్లతో ఇలా చెయ్యండి. ఇరవై నాలుగు గంటల్లో మీ సమస్యలు కష్టాలు పోతాయి. అలానే కాకుండా కోట్లు వచ్చి పడతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉండిపోతుంది, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందని చెప్పొచ్చు. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే శుక్రవారం అండి మనం పసుపు నీళ్లతో పరిహారం చేస్తే బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయన్నమాట. పసుపు అనేది మనందరికీ తెలిసిందే కదా, చాలా శక్తివంతమైనదనమాట. పసుపు లక్ష్మీదేవి రూపంగా కూడా భావిస్తూ ఉంటారు కాబట్టి పసుపుతో కొన్ని పనులను చేయటం వల్ల మంచి జరుగుతుందనమాట. అందుకే మీరు కూడా ఇప్పుడు చెప్పుకోబోయే విధంగా ఈ చిన్న పరిహారం చేసేసుకోండి, అద్భుతమైన ఫలితాన్ని పొందండి. ఎందుకంటే పసుపు నీళ్లకు అంతటి శక్తి ఉంటుంది, చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది శాస్త్రంలోనే. పరిహార శాస్త్ర ప్రకారం ఏంటంటే గనక శుక్రవారం పూట ఎవరైతే సంధ్యా సమయంలో పసుపు నీళ్లతో పరిహారం చేస్తారో వారికి ఉండే కష్టాలన్నీ కూడా ఇట్టే తుడిచిపెట్టుకొని పోతాయి. అలానే కాకుండా వారికి మంచి ఫలితాలు కూడా రావటం అంటే వారే వారి కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. నార్మల్గా శుక్రవారం రోజు మనం ఏంటంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. అలా నిద్ర లేచేసి ఆ తర్వాత ఏంటంటే ఇంటిని వాకిని శుభ్రం చేసుకుని గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి మనము స్నాన కార్యక్రమాలు చేసుకుని ఉతికిన బట్టల్ని ధరించాలి. అలా ధరించిన తర్వాత లక్ష్మీదేవిని నిండుగా అలంకరించుకుని మన దగ్గర ఉండే పుష్పాలతో దీపారాధన ఖచ్చితంగా చేయాలి. ఈ రోజున తమలపాకు పైన కానీ రావి ఆకు పైన కానీ దీపం పెడితే చాలా మంచిదండి, చాలా అద్భుతమైన ఫలితం ఉంటుందన్నమాట. మనము ప్రతిదినం కూడా ఆకు మీదే దీపం పెట్టుకోవాలి. అలా పెడితేనే మనకేంటంటే కనుక సంపూర్ణంగా భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. భూమి మీద అంటే నేల మీద దీపం పెడితే మనకేంటంటే కనుక భూమాత యొక్క శాపం మిగులుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే భూమి అగ్గిని భరించదు కాబట్టి తమలపాకు మీద కానీ లేదంటే రావి ఆకు మీద కానీ దీపం పెడితే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అలానే కాకుండా దీపం పెడ దీపం శుక్రవారం పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అయితే సంపూర్ణంగా కలుగుతుంది. దీపం మనం శుక్రవారం వెలిగిస్తాం కదా, ఆ జ్యోతి ఎలాగైతే వెలుగుతూ ఉంటుందో అంతటి వెలుగు మన ఇంటికి వస్తుందని కూడా ఒక గాథ మనకు పురాణంలో ఉందన్నమాట. కాబట్టి శుక్రవారం పూట మర్చిపోకుండా మీరేంటంటే కనుక దీపారాధన చేయండి, లక్ష్మీదేవిని పూజించండి, అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కండి. ఎందుకంటే శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడే రోజు. శాస్త్రాల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడికి అంకితం చేయబడుతుంది. అలానే శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది. కొంతమంది ఐశ్వర్య దీపం, కొంతమంది కామాక్షి దీపం, కొంతమంది ఆవునితో దీపారాధన సింపుల్గా చేస్తారు. కొంతమంది ఏంటంటే గనక ఇలా ప్రమిదలో కూడా దీపారాధన చేస్తూ ఉంటారు. ఎవరి ఇష్టాన్ని బట్టి వారు దీపారాధన చేస్తారు. శుక్రవారం పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది, చాలా పవిత్రతను కలిగి ఉంటుంది ఆ దీపం. ఆ దీపం ఖచ్చితంగా లక్ష్మీదేవికి చేరుతుందని కూడా పురాణాలు చెబుతున్నాయి కాబట్టి ఆచరించేసుకోండి. ఇలా మనం ఏంటంటే ఏకవత్తితో దీపం పెట్టకూడదు. శుక్రవారం రెండు వత్తులను కలిపి ఒక వత్తిగా చేసి దీపారాధన చేస్తే చాలా మంచి ఫలితం మనకు లభిస్తుందన్నమాట. ఇలా దీపారాధన చేసిన తర్వాత దీపానికి ఏంటంటే కనుక ఒక పుష్పం పెట్టాలండి. అలా పెడితేనే అది సంపూర్ణ దీపం కిందికి పరిగణించబడుతుంది. దీపం పెట్టిన తర్వాత మనకు నైవేద్యం చేసేంత వీలు ఉండదు కదా. మన ఇంట్లో ఉండే తీపి పదార్థం ఆ సమయానికి మీ ఇంట్లో స్వీట్ ఉన్నా సరే అది నైవేద్యంగా పెట్టవచ్చు, ఏం కాదు. ఇక ఆ తర్వాత ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించుకోండి. శుక్రవారం కాబట్టి ఖచ్చితంగా తులసి కోటను కూడా మనం పూజించాలి. తులసమ్మకు నీటిని సమర్పించి దీపారాధన చేసి పదకొండు ప్రదక్షిణలు చేసేసి అంటే తులసి కోటను మనం చక్కగా నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. అలా కూడా మనకు మంచి ఫలితం అనేది లభిస్తుందన్నమాట. శుక్రవారం ఎట్టి పరిస్థితులు కూడా ఆడవారు ఏంటంటే కనుకనండి ఈ పనులు చెయ్యకూడదు. ఆడవారనే కాదు మగవారు కూడా ఈ పనులు చెయ్యకూడదు. ఈ పనులు చేస్తే దరిద్రం తాండవిస్తుంది. ఇంట్లో అంటే దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. దరిద్రానికి ఈ పనులు ఇష్టం కాబట్టి ఈ పనులకు మనం దూరంగా ఉంటే చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ముందుగా ఏంటంటే శుక్రవారం గుర్తుపెట్టుకోండి, హెయిర్ కట్ చేయించకూడదు. హెయిర్ కట్ అంటే కనుక గడ్డం షేవ్ షేవింగ్తో పాటు కటింగ్ చేయించకూడదు. ఆడవారు కూడా ఏంటంటే కనుకనండి ఇలా మనము హెయిర్ కట్ని చేయించుకోకూడదు. అలానే గోర్లని కత్తిరించకూడదు, మాచిపోయిన బట్టల్ని వేసుకోకూడదు, అలానే పాత బట్టల్ని కూడా వేసుకోకూడదు. ఉతికిన బట్టల్ని వేసుకుంటే సరిపోతుంది. అలాగే కాకుండా ఏంటంటే కనుక ఈరోజు మనం ముఖ్యంగా ఏంటంటేనండి ఇంట్లో స్త్రీలు అస్సలు కూడా ఏడవకూడదండి. అలా ఏడిస్తే మీ ఇంటికి లక్ష్మీదేవి రాదు, జ్యేష్ఠాదేవి మాత్రమే వస్తుంది. మీరే కోరి కష్టాలను తెచ్చుకున్న వారు అవుతారు. అలాగే కాకుండా ఈ రోజున ఏంటంటే కనుక మూగ జీవాలను హింసించటం, శాపనార్థాలు పెట్టడం, పిల్లల్ని కొట్టడం ఇలాంటి పనులు చేయకూడదు. అలాంటి పనులు చేసిన ఆ ఇంట లక్ష్మీదేవి అస్సలు కూడా ఒక్క నిమిషం కూడా ఉండదనమాట. మనం ఎంత నిష్ట నియమాలతో ఆ లక్ష్మీదేవిని పూజిస్తామో ఆరాధిస్తామో అంత చక్కగా మన ఇంట్లోకి ఆకర్షిస్తుంది. అదే మనం ఏంటంటే కనుకనండి ఏదో చేశామంటే చేశాములే అన్నట్టుగా చేసుకుంటే మాత్రం ఆ తల్లి కూడా ఏదో వచ్చానంటే వచ్చానులే అన్నట్టుగా వచ్చి వెళ్ళిపోతుందని పరిహార శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఏది చేసినా భగవంతుడిపై మనం మనసుని లగ్నం చేసుకోవాలి. భగవంతుడి భక్తిలో మనం నీలమై పరిహారాలు చేసుకున్నా, పనులు చేసుకున్నా, పూజలు చేసుకున్నా హండ్రెడ్ పర్సెంట్ ఫలితం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నం చేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఇలా ఇది చాలా చిన్న పరిహారం అండి, చాలా ఎక్కువ ఫలితం ఉంటుందన్నమాట. పసుపు నీళ్ల గురించి మనందరికీ తెలిసిందే కదా. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది, అనేక రకాల ఇబ్బందుల నుంచి మనని బయటపడేస్తుంది. అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా మనకు ఈ పసుపు నీళ్ల పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. పసుపు లక్ష్మీదేవితో పాటు పార్వతీదేవికి కూడా అంకితం చేయబడుతుందన్నమాట. ఈ ఇద్దరమ్మలు పసుపుని అంటే చాలా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. పసుపు అనేది చాలా వరకు కూడా అండి మన హిందూ సాంప్రదాయాల్లో శుభకార్యాల కోసం మనం ఉపయోగిస్తూ ఉంటాము. పసుపుని శరీరానికి పట్టించి స్నానం చేస్తూ ఉంటాము. శుక్రవారం పూట అలా చేస్తే కూడా lakshmi kataksham సిద్ధిస్తుంది. ఐదు ఆరు శుక్రవారాల పాటు దరిద్రాలతో ఇబ్బంది పడేవారు పసుపుని కలిపిన నీటితో స్నానం చేస్తే అద్భుతం చూస్తారనమాట. ఆ దరిద్రాలు పోయి మంచి ఫలితాలు ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే ఇంటిని క్లీన్ చేసేటప్పుడు కూడా పసుపు నీటితో చేస్తే అనేక రకాల క్రిమికీట కీటకాలతో పాటు జ్యేష్ఠాదేవి కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. పసుపు ఒక రకంగా చెప్పాలంటే గనక అద్భుతాలను సృష్టిస్తుంది, దురదృష్టాలను పోగొట్టి అదృష్టాన్ని తెచ్చిపెట్టి ఐశ్వర్యాన్ని ఇస్తుంది. పసుపు అనేది అందరి ఇళ్లలో ఉంటుంది కాబట్టి అందరికీ అందుబాటులో ఉండే పరిహారం అని ఒక రకంగా చెప్పొచ్చు. మనకేంటంటే కనుకనండి చాలా వరకు కూడా జీవితంలో ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి, ఎన్నో కష్టాలను మనం అనుభవిస్తూ ఉంటాము.
ఆ కష్టం ఏంటంటే కనుక మనకు చెప్పకుండానే వస్తూ ఉంటాయి, మన లైఫ్లో ఉండిపోతూ ఉంటాయి. కొన్ని కష్టాలు పోతే కొన్ని కష్టాలు మనతోనే ఉంటూ ఉంటాయి కదా, మనతోనే ఏంటంటే అవి సఫర్ చేస్తూ ఉంటాయి. కాబట్టి ఆ కష్టాలను మనం తొలగించుకోవాలంటే ఈ పసుపు నీళ్ళ పరిహారం శుక్రవారం పూట సంధ్యా సమయంలో మనం చేసుకుంటే బ్రహ్మాండమైన ఫలితాలు పొందవచ్చు. మనకేంటంటే నిమిషాల వ్యవధిలోనే మనకేంటంటే మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు ఏదైనా కష్టం అండి మీ జీవితంలో శాశ్వతంగా ఉండిపోయింది, అది పోవట్లేదు, ఆ కష్టం నుంచి మేము బయటపడాలనుకునేవారు కనీసం ఏంటంటే కనుక రెండు మూడు శుక్రవారాలు పసుపు నీటితో పరిహారం చేస్తే ఆ కష్టం పోతుంది. మాకు అంటే జీవితంలో చాలా వరకు కూడా అలాంటి కష్టాలు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి అనుకుంటే ఒకటికి రెండు సార్లు చేసుకోండి. అది ఏదైనా కావచ్చు, మీ పర్సనల్గా కావచ్చు, మీకు సంబంధించింది కావచ్చు, ధనానికి సంబంధించింది కావచ్చు, లేదంటే కనుక మీకు అనారోగ్య సమస్య కావచ్చు, ఏదైనా కావచ్చు అండి. మీ పర్సనల్కి సంబంధించిన సమస్య ఏదున్నా సరే పోవాలంటే ఖచ్చితంగా ఏంటంటే ఒక రెండు మూడు వారాల పాటు చేసేసుకోండి, సరిపోతుంది. ఇక నార్మల్గా చిన్న చిన్న సమస్యలండి, చిన్న చిన్న కష్టాలు, చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి. అవేంటంటే కనుక ఆ కష్టాల వల్ల, ఆ సమస్యల వల్ల మనం చాలా సఫర్ అయిపోతూ ఉంటాం కదా. ఎందుకు ఈ కష్టాలు మాకే వస్తున్నాయి, భగవంతుడు ఎందుకు మాకే ఇలా కష్టాలను ఇస్తున్నాడని కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో మనలోనే మనం ఏంటంటే కనుక కుమిలి కుమిలి ఏడ్చే సిచ్యువేషన్ కూడా ఉంటూ ఉంటుంది కదండి. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక అలాంటి కష్టాలు ఒకవేళ వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నట్టయితే శుక్రవారం పూట ఇప్పుడు చెప్పి పని చేసుకోండి. మనం ఏంటంటే గాజు గ్లాస్ని తీసుకోవాలి. గాజు గ్లాసు ఎంతో కొంత మనకు మేలు చేకూరుస్తుందండి. గాజు గ్లాస్ ఏంటంటే కనుక పరిహారానికి కరెక్ట్గా పనిచేస్తుంది. అలానే కాకుండా గాజు గ్లాస్ ఏంటంటే కనుక చాలా శక్తిని కలిగి ఉంటుంది. కాబట్టి గాజు గ్లాస్తో పరిహారం చేస్తే తప్పకుండా ఫలితం ఉంటుందని పరిహార శాస్త్రంతో పాటు పురాణ గ్రంథంలో కూడా చెప్పబడుతుంది. గాజుకు కూడా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి గాజు తొందరగా చెడుని లాగేసుకుంటుందన్నమాట. అంటే గాజు అనేది ఏంటంటే కనుక ఏదైనా ఇబ్బంది, కష్టం, నష్టం అలానే కాకుండా ఏదైనా ఉంటే దానిలోకి అంటే అది ఇలా మనకేంటంటే కనుక దానిలోకి అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట తొందరగా. మనం స్టీల్ గ్లాస్లో, ప్లాస్టిక్ గ్లాస్ కంటే కూడా గాజు గ్లాసు రెండింతలు ఫలితం ఎక్కువగా ఇస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా తీసేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక గాజు గ్లాస్ తీసుకున్న తర్వాత దాని నిండా నీళ్ళను పోయకూడదండి, గుర్తుపెట్టుకోండి. కొంతమంది ఏంటంటే కనుక పరిహారం కిందకి మనం చేస్తాం, మనకు కూడా అంటే తెలియక మనం ఏంటంటే నిండుగా నీళ్ళని తీసుకుని కిందంతా పోస్తూ ఉంటాం. అలా పోయకుండా కొంచెం తక్కువగా తీసుకోవాలి నీళ్లు. అలా తీసేసుకున్న తర్వాత అందులో ఏంటంటే కనుక ఒక స్పూన్ అంతా మీరు పసుపుని పోసేయండి. అంటే ఒక స్పూన్ అంటే కనుక టీ స్పూన్ నిండా కాకుండా కొంచెం తక్కువగా పోసుకున్నా పర్వాలేదండి. కానీ మనం నీళ్ళల్లో పసుపుని వేసినప్పుడు ఆ నీళ్ళన్నీ కూడా ఏంటంటే కనుక పసుపు కలర్లోకి వచ్చేయాలి. అలా వచ్చేసిన ఆ నీటిలో ఏంటంటే కనుక కర్పూరం ఉంటుంది కదండి, కర్పూరం గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. కర్పూరాన్ని తీసుకోండి. కర్పూరం ఏంటంటే కనుకనండి ఒక ఐదు కర్పూర బిళ్ళల్ని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత కర్పూరాన్ని మాత్రమే తల చుట్టూదా పదకొండు సార్లు తిప్పాలి. అలా తిప్పేటప్పుడు మీ కష్టం ఏదైతే ఉంటుందో ఆ కష్టం గురించి మీరు చెప్పుకోవాలి. అలా చెప్పిన తర్వాత ఆ కర్పూర బిళ్ళలు ఏంటంటే కనుక ఈ పసుపు నీటిలో వేసేసి చేతిలో పట్టుకొని ఇంకొకసారి సంకల్పం చెప్పుకోవాలి. అంటే ఇప్పుడు మనం ఏంటంటే కనుకనండి ఇంటి పరంగా కష్టం ఉందనుకోండి, ఆ కష్టం గురించి చెప్పుకోండి. మా ఇల్లు మాకు కలి అంటే కలిసి రావాలి, ఇబ్బంది ఉండకూడదు, మాకంతా కూడా బాగుండాలి, మా జీవితంలో మేము ఎప్పుడు చూసినా కష్టాలే ఎదుర్కొంటున్నాం, ఈ కష్టాలకు అంటే పులి స్టాప్ పడిపోవాలి. ఇలా మనం ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోవాలి. మనం చెప్పే సంకల్పంపైయే మన పరిహారం ఆధారపడి ఉంటుంది. అలానే కాకుండా మనం చెప్పే సంకల్పంపైయే ఏంటంటే కనుక మనకు ఫలితం అనేది వస్తుందన్నమాట. మనం ఏదో అంటే ఊరికే టైంపాస్ కోసం చేశాము, ఆ ఫలితం వస్తే రాని లేదు లేకపోతే లేదు అన్నట్టుగా చేస్తే ఫలితం నిజంగానే రాదండి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఏదైనా పెద్ద సమస్య వచ్చినా చిన్న సమస్య వచ్చినా టక్కునని ఈ పసుపు నీళ్ళ పరిహారం చేసుకోండి. విత్ ఇన్ సెకండ్స్లో మీకు రిజల్ట్ ఉంటుంది. విత్ ఇన్ సెకండ్స్లోనే మీరు రిజల్ట్ పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి. ఇలా మీరేంటంటే కనుక సంకల్పం చెప్పుకుని ఆ నీటిని మనం ఏంటంటే కనుక పూజ గదిలో మాత్రమే పెట్టుకోవాలి. అంటే పూజ గదిలో అంటే కనుక దేవుడి పటాల దగ్గర కాదు. ఇప్పుడు మీకు నార్మల్గా పూజ గది ఉంటే ఒక మూలలో పెట్టండి. ఆ మూలకు దేవుడి పటాలు లేకుండా చూసుకుని ఆ మూలలో కింద పెట్టుకోండి. అలా మీరు దేవుడి గది ప్రాంగణంలో ఎక్కడైనా పెట్టొచ్చు, దేవుడి గది ముందు కూడా పెట్టొచ్చు. అలా పెట్టడం వల్ల ఇంకా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. రాత్రంతా కూడా దానిపైన మనం మూత వేయకుండా పెడతాం కాబట్టి ఇంకా మనం మంచి ఫలితాలను పొందవచ్చు, మనకుండే ఇబ్బందులను తీసేసుకోవచ్చు. రాత్రంతా కూడా మన ఇంట్లో పెడుతున్నాం కాబట్టి మన ఇంటి పరంగా ఉండే కష్టాలతో పాటు మనకు ఉండే కొన్ని పర్సనల్ కష్టాలు కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే మనకు మంచి ఫలితం కూడా వస్తుందన్నమాట. ఏ కష్టానికైనా సరేనండి మనకేంటంటే కనుక ఫలితం ఇచ్చే పరిహారమే పసుపు నీళ్ళ పరిహారం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం ఉంటుంది. ఇలా రాత్రంతా కూడా పూజగది ముందు పెట్టిన పూజగది దగ్గర మనం పెట్టుకున్న మనకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. తల చుట్టూదా మనం కర్పూరమే తిప్పాము, కర్పూరం అందులో వేసాం కాబట్టి అది కరిగిపోతుంది. అలానే కాకుండా మనం పసుపు నీటిని చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పాం కాబట్టి మనం చేతిలో పట్టుకున్నప్పుడు మనలో మనకు తెలియకుండా కొన్ని కారాత్మక శక్తులు కావచ్చు, కొన్ని మంచి శక్తులు కావచ్చు యాక్టివేట్ అవుతాయి. అలా అయినప్పుడు ఏంటంటే కనుకనండి ఇంకా మనకు మంచి ఫలితాలు వస్తాయి. గాజు అయస్కాంతం కంటే కూడా అంటే తొందరగా లాగేసుకుంటుంది. పసుపు నీళ్ళ పరిహారం కూడా అలాగే మనకి ఏంటంటే సిద్ధిస్తుంది. కాబట్టి ఇలా చెప్పేసుకుని మనం ఏంటంటే ఇంకా మనము పూజ గది దగ్గర పెట్టుకోవాలి. పెట్టుకొని పడుకొని తెల్లారి లేచిన తర్వాత ఆ నీళ్ళను తీసేసి డ్రైనేజీలో పోసేసి గ్లాసుని కడిగి ఇంట్లోకి తెచ్చేసుకోండి, సరిపోతుంది. మంచి ఫలితాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇది చేసిన తర్వాత మీకు అర్థమైపోతుంది, కొంచెం భారం దిగిపోయినట్టు, ఏదో కష్టం మన నుంచి దూరం వెళ్ళిపోయినట్టు ఇలాంటి సిమ్టమ్స్ అనేవి మీకు కనిపిస్తాయి. అంటే ఇలాంటి సాంకేతాలు అనేవి ఖచ్చితంగా మీకు తెలుస్తాయన్నమాట. ఆ సాంకేతాల వల్ల ఏంటంటే మీకు మంచి జరిగే అవకాశం కూడా ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటేనండి ప్రయత్నించుకోండి. కష్టానికి తగ్గట్టుగా మీకు ప్రతిఫలం లభిస్తుంది. అలానే కష్టాలు సమస్యలు పోవటానికి కూడా అవకాశం ఉంటుంది. గంటలోని మీకు ఇలాంటి అంటే సాంకేతాలు కనిపిస్తాయి. ఆ సాంకేతాల వల్ల మీరు కూడా కొంచెం ఆనందపడిపోతారని చెప్పొచ్చు. గుర్తుపెట్టుకోండి, ఇంటి పరంగానే ఎందుకండి ఎప్పుడు చేయాలా, ఇంటి పరంగానే ఎందుకు మాకు ఇలా జరుగుతుందంటే కనుక మన ఇంటికి మంచివారు వస్తారు, చెడువారు వస్తారు. వచ్చినప్పుడు మన ఇంట్లో కొన్ని నకారాత్మక శక్తులు ఉంటాయి, కొన్ని ప్రతికూల శక్తులు కూడా వారి ద్వారా వచ్చినవి కూడా మన ఇంట్లోనే ఉండిపోతాయి. అలాంటప్పుడు కూడా మనకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. మన ద్వారా కూడా మనకు తెలియకుండా కారాత్మక శక్తులు ఇంట్లోకి ప్రవేశించి ఇంటితో పాటు మనని కూడా అనారోగ్య సమస్యలకు అంటే దారి తీస్తూ ఉంటాయి. అలానే కాకుండా మన ఇంట్లో చాలా వరకు కూడా నష్టాలు జరుగుతూ ఉంటాయి, కష్టాలు అనుభవిస్తాం, బాధలు అనుభవిస్తాం, మనలోనే మనం ఏడ్చుకుంటాం, అలానే ఏంటంటే కనుక మనలోనే మనం తిట్టుకొని కుమిలి ఇలాంటివన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం కదా, అలాంటి వాటన్నిటి నుంచి కూడా బయటపడటానికి పరిహారం ఉపయోగపడుతుంది. అలానే కాకుండా మంచి ఫలితం కూడా వస్తుంది. ఇంటి పరంగా ఉండే కొన్ని కష్టాలతో పాటు మీ పరంగా ఉండే కొన్ని పర్సనల్ కష్టాలు కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. మీకు కష్టం ఉంది, మీరే బాధపడుతున్నారు కాబట్టి మీ తల చుట్టూ దాన్ని తిప్పడం వల్ల ఏంటంటే మీకు ఆ కష్టాల నుంచి విముక్తి కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి శుక్రవారం సంధ్యా సమయంలో ఈ పరిహారం చేయండి. చేసేసి చక్కగా ఫలితం పొందండి. అలానే కాకుండా మీ జీవితంలో ఉండే కొన్ని కష్టాలకు పులి స్టాప్ వేసేయండి. చాలా చక్కగా ఉపయోగపడుతుంది. పసుపు చాలా అంటే పవిత్రమైనదిగా పరిగణిస్తారు కాబట్టి పసుపుతో ఏది చేసినా కానీ బాగా కలిసి వస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఉప్పుని, చింతపండుని, అలానే కాకుండా పాలు, పెరుగుని మనం దానం చేయకూడదు. కానీ ఇంటి నుంచి పసుపు మనం ఎవరికైనా ఇస్తే చాలా మంచిదండి. శుక్రవారం మన ఇంటి నుంచి పసుపు ఇస్తే మనకు చక్కటి లాభం కలుగుతుందన్నమాట. కాబట్టి మనము పసుపు వల్ల మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. పరిహారం చేయడం వల్ల ఇంకా మంచి మేలు జరుగుతుంది. అలానే కాకుండా అమ్మవారి అనుగ్రహంతో మనకుండే కష్టాలన్నీ కూడా తీరిపోయి మనకు అదృష్టమే అదృష్టం.